చాప్టర్ 10. 10వ శతాబ్దపు శ్రమలు. హెర్క్యులస్ రాక్షస మామన్ను మరియు అతని అన్ని మందలను ఎలా నాశనం చేశాడు? క్రైస్తవ మతం దయ్యాల ఆరాధనను పడగొట్టిందని చెబుతారు. అయితే, అలా చేయాల్సిన సమయం ఆసన్నమైంది, ఎందుకంటే హెర్క్యులస్ నాశనం చేసిన రాక్షసుడు మోలోచ్ లేదా యుద్ధ రాక్షసుడితో పాటు, ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా గ్రేట్ బ్రిటన్లో, 19వ శతాబ్దం మధ్యకాలం వరకు మామన్ అనే రాక్షసుడిని పూజించారు. మామన్ మరియు మోలోచ్లకు కూడా మానవ బలులు అర్పించబడ్డాయి, మరియు వాటిలో ఎక్కువ భాగం బహుశా మాజీ దెయ్యం నుండి తీసుకోబడ్డాయి. అగ్ని మరియు పొగ మధ్య కాదు, కాల్పులు మరియు కత్తిపోట్ల క్లుప్త ప్రక్రియల ద్వారా కాదు, ఫిరంగుల ఉరుములు, డ్రమ్స్ శబ్దం మరియు బాకాలు ఊదడం ద్వారా కాదు, అనారోగ్యం, దుఃఖం మరియు ఆకలి యొక్క నెమ్మదిగా మరియు నిశ్శబ్ద ప్రక్రియల ద్వారా. అందువల్ల, ఇద్దరు రాక్షసులలో ఒకరైన మోలోచ్ ఉత్తమ విందుల గురించి ప్రగల్భాలు పలుకుతున్నప్పటికీ, మామన్ కోసం మరింత అద్భుతమైన హింస విందు నిర్వహించబడింది. రాక్షసులు మానవ శరీరాల్లో నివసించడానికి ఇష్టపడ్డారు. ధనవంతులు తరచుగా మారువేషాలలో కనిపించారు. వారు వివిధ రూపాలను తీసుకున్నారు. కొన్నిసార్లు వారు సన్నగా, వాడిపోయిన వృద్ధుడిగా కనిపించారు, కానీ తరచుగా గుండ్రంగా, ఉబ్బిన, పెద్ద బొడ్డు ఉన్న రాక్షసుడిగా కనిపించారు. అతని బుగ్గలు నిండి ఉన్నాయి. అతని గడ్డం క్రిందికి వేలాడదీయబడింది, మరియు అతని ముక్కు కొనపై కార్బంకిల్ ఆకారపు మొటిమలు ఉన్నాయి. అతని కళ్ళు నీరసంగా మరియు సీసంతో ఉన్నాయి, మరియు అతని నోటి రేఖ తలక్రిందులుగా ఉన్న చిరునవ్వులా ఉంది. ఇది స్పష్టంగా అతని రూపాన్ని నిషేధించింది. అతను సాధారణంగా సిగ్గులేని బటన్లతో కూడిన విశాలమైన నీలిరంగు కోటు, నలుపు లేదా లేత బూడిద రంగు నడుముకోటు, తెల్లటి కాలర్ మరియు చొక్కా ఫ్రిల్ మరియు అదేవిధంగా వదులుగా ఉన్న నిస్తేజమైన ప్యాంటు మరియు గైటర్లను ధరించాడు. అతని జుట్టు తరచుగా పౌడర్ చేయబడింది, మరియు అతను తరచుగా తన మెడ నుండి నల్ల రిబ్బన్తో వేలాడుతున్న పాకెట్ గ్లాసెస్ ధరించి కనిపించాడు. అతనికి మోకాలిలో కొంచెం నొప్పి ఉన్నట్లు అనిపించింది, మరియు అతను సాధారణంగా తన చేతులను తన ప్యాంటు జేబుల్లో ఉంచుకున్నాడు. అతను ఎంత క్రూరంగా ఉన్నా, ప్రజలు అతనిని చాలా గౌరవంగా చూసుకున్నారు, ఎందుకంటే అతను తన తోకను చూపించలేదు. అతని చతురస్రాకార బూట్లు అతని డెక్కను దాచాయి, మరియు అతను గౌరవనీయమైన వ్యక్తిలా కనిపించాడు. మామన్ బానిసల సమూహాన్ని కలిగి ఉన్నాడు. వారు తరచుగా అతనిలాగే కనిపిస్తారు. వారు అతనికి పూజారులుగా సేవ చేశారు, వారి ఆత్మలను అతనికి అమ్మారు మరియు అతని బలిపీఠం మీద రోజువారీ బలులు అర్పించారు, మరియు అవసరమైనప్పుడు అతను వారిని చంపాడు. ఈ వధశాల దృశ్యాలు వైవిధ్యంగా ఉండేవి, కానీ వాటిలో ముఖ్యమైనవి మగ్గం మరియు గని. వీటిలో గని అత్యంత అనుకూలమైనది, అయితే రాక్షసులు తమ అలవాట్లలో భూగర్భంలో ఉన్నారు, తరచుగా హానికరమైన ఆవిరిలో లేదా అగ్ని యొక్క తడి టార్టన్ వాతావరణంలో.
దుష్ట రాక్షసుడు బొగ్గుగని పుర్రెలలో తన బాధితులపైకి దూసుకుపోయాడు మరియు అతని దుష్ట కళ్ళు, వారి లేత, వాడిపోయిన చూపులు, వారి కఠినమైన ముఖాలు మరియు వికృతమైన అవయవాలు మరియు వారి వేలాడుతున్న చెవులు, వారి మూలుగులు, నిట్టూర్పులు మరియు ఊపిరి పీల్చుకునే శ్వాసలతో మళ్లీ మళ్లీ కనిపించాడు. తరచుగా, రద్దీగా ఉండే మరియు అనారోగ్యకరమైన కర్మాగారంలో, అతను ఇలాంటి చికిత్సను అనుభవించాడు. రెండు సందర్భాలలో, అతని పరిస్థితుల ఫలితంగా వచ్చిన ప్రమాణాలు, శాపాలు, దుర్వినియోగాలు, అపరిశుభ్రత, దుష్ప్రవర్తన మరియు దుర్వినియోగం అతను ఎవరి రక్తాన్ని చంపాడో వారిలో అతన్ని మరింత సంతృప్తిపరిచాయి. అతనికి ఇష్టమైన ప్రదేశాలలో మరొకటి వర్క్ హౌస్, అక్కడ అతను తన హంతక ఉద్యోగుల అణచివేతతో, పేదల పట్ల అతని క్రూరమైన దురాశ ఫలితంగా వచ్చే ఊబకాయం, నిరాశ మరియు హృదయ వేదనతో బాధపడుతూ, స్నేహితులు లేని పేదల మరణశయ్యలతో తనను తాను నింపుకునేవాడు. లేకపోతే, నేరాల ద్వారా తమను తాము మరియు ప్రపంచాన్ని శాశ్వతంగా కోల్పోయిన మరియు తమ ఉరిశిక్షకుల భారాల కింద పేదరికంలో మగ్గుతున్న ఖైదీల కన్నీళ్లలో అతను ఆనందిస్తాడు. అంతేకాకుండా, మామ్మోన్ మోలోకు చేతుల్లో పడ్డాడు. బంగారం కోసం అతని ఆకలి అతని రక్తదాహంతో కలిసిపోయింది. అతను దేశాలను యుద్ధానికి ప్రేరేపించాడు మరియు అతని గొప్ప విజయం విషం ధరకు తీరని చైనీయులను వధించడం. అబద్ధాలు, మోసం, అన్యాయమైన ఏకస్వామ్యాలు మరియు అణచివేత చట్టాలు కూడా మామ్మోన్ రచనలలో ఉన్నాయి. రాజకీయ నాయకుడు తన దుప్పటిని అతని వైపుకు తిప్పుకున్నాడు, ఎందుకంటే అతను అందమైన హృదయాన్ని తన హృదయంగా మార్చుకుంటాడు, లేదా అమాయకులకు లేదా దుష్టులకు బలవంతంగా అమ్మివేసి దానిని నలిపివేస్తాడు. అప్పుల విడుదలకు ఆదేశించిన మత గురువులను అతని ఆదేశం మేరకు దశమభాగాల కోసం దోచుకున్నారు. జూదం అతను అభివృద్ధి చేసిన చెడు అలవాట్లలో ఒకటి, పిచ్చి మరియు ఆత్మహత్య వంటి ప్రాణాంతక పరిణామాలతో. ఎరితా రాజు క్రిసోర్ లేదా బంగారు కత్తి కుమారుడు. క్రూరమైన గెరియన్ వంటి క్రూరమైన మామ్మోన్ గుంపు హత్యలలో చాలా వరకు ఇది జరిగి ఉండవచ్చు. అతని ఎద్దులు మానవ మాంసాన్ని తింటాయి. మామ్మోన్ మంద ఎద్దుల లాంటిది, ఎందుకంటే అవి తరచుగా చాలా లావుగా మరియు చాలా తెలివి తక్కువగా ఉండేవి. మరియు వారికి మంచి, సొగసైన, అందమైన ఏదైనా, దేశభక్తి, ధర్మం, కవిత్వం, సంగీతం లేదా కళ గురించి ఒక రకమైన ఆలోచన మాత్రమే ఉంది. నిజానికి, ఈ విషయాలలో రాణించిన వారందరి పట్ల వారికి సహజమైన విరక్తి ఉంది, మరియు వారు ఎగతాళి చేయాలనుకునే ఈ ఉత్సాహవంతుడైన లేదా సమర్థుడైన వ్యక్తి అయినా కష్టాల్లో ఉండటం చూసి వారు చాలా సంతోషించారు. వారిలో ఒకడైన కిరీటం ధరించిన రాజు, ఆయనకు ఇంగ్లీష్ మాట్లాడటం రాదు, నేను కవి అయితే, వారు స్టార్ అయి ఉండాలి అని అన్నాడు. హెర్క్యులస్ పదవ శ్రమ ఏమిటంటే, మేమన్ను నాశనం చేయడం, ఎందుకంటే అతను గతంలో కెరియన్కు సేవ చేశాడు, ఎందుకంటే ఆ రాక్షసుడు అతనిలాగే ఉన్నాడు.
ఈ ప్రయోజనం కోసం జ్ఞానులు ఇంగ్లాండ్లో సమావేశమైతే, అతను దీన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేని ప్రక్రియ ద్వారా చేశాడు. నల్లని వస్త్రాలు మరియు తెల్లని మెడ రుమాలు ధరించడం ద్వారా ప్రధానంగా గుర్తించబడే పురుషుల సమూహం ఉంది. కొన్ని రహస్యాలు మరియు ప్రవర్తనకు సంబంధించిన కొన్ని విషయాలలో ప్రజలకు బోధించడం వారి వృత్తి. వారి సిద్ధాంతం దేశంలో స్థాపించబడినట్లు చెప్పబడే ఒక వ్యవస్థను ఏర్పరచింది మరియు అందరూ, ముఖ్యంగా నల్లని వస్త్రాలు ధరించిన పురుషులు దానిని విశ్వసించారు మరియు నడిపించారు. ప్రజలు నిస్సందేహంగా ఈ ప్రకటనను చాలా నిజాయితీగా చేశారు, కానీ వారు కొంతవరకు తప్పుగా భావించారు. నిజం ఏమిటంటే, వారు ఎక్కువగా అవిశ్వాసులు, ఇది కూడా వింతగా ఉంది. హెర్క్యులస్ వారిని అవిశ్వాసులని ఆరోపించినప్పుడు, వారు చాలా కోపంగా ఉన్నారు. వారు అతను ఏమి చెప్పాలని అడిగారు. మొత్తం దేశంపై ఇంత గౌరవనీయమైన వ్యక్తులు పూర్తి కపటత్వంతో ఉన్నారని నిందించడానికి అతను ఎలా ధైర్యం చేశాడని అడిగారు. ఆదివారం వారు ఎక్కడికి వెళ్తున్నారో అతనికి తెలియదా? నాకు తెలుసు, అని హెర్క్యులస్ అన్నాడు. గేటు వద్ద మీ బండ్లు నిలబడి ఉన్నాయని నేను చూస్తున్నాను. వారికి ఈ సమాధానం నచ్చలేదు, మరియు హెర్క్యులస్ తనతో ఇంతకు ముందు ఇలాగే మాట్లాడిన వారిని అన్ని రకాల కఠినమైన పేర్లతో పిలిచాడు, కానీ వారు అతని కర్రకు భయపడ్డారు. అప్పుడు నాయకుడు వారిని ఇలా అడిగాడు, మీరు ధన ప్రేమ అన్ని చెడులకు మూలం అనే సామెతను నమ్మలేదా? అవును, వారు చెప్పారు. వారు దానిని నమ్మారు మరియు దానితో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను అనుకుంటున్నాను, హెర్క్యులస్ అన్నాడు, మీరు ప్రమాణం చేయకపోవడమే మంచిది. వారు ఈ ప్రకటనతో ఏమాత్రం ఆశ్చర్యపోలేదు. అయితే రండి, హెర్క్యులస్ కొనసాగించాడు, మీ ఆస్తులన్నింటినీ అమ్మి ఆకలితో ఉన్న నేత కార్మికులకు ఇవ్వమని నేను మీకు చెప్పలేదు. కానీ ఇప్పుడు మీలో ప్రతి ఒక్కరూ మీ ఆస్తులలో పదోవంతు పేదలకు ఇవ్వాలని అనుకుందాం. వారు ఈ ప్రతిపాదనను ఏకగ్రీవంగా తిరస్కరించారు. హెర్క్యులస్ ఈ పాపపు బంగారు భారం నుండి వారిని విడిపించాలని వినయంగా పట్టుబట్టినప్పుడు, వారికి ఆ ప్రతిపాదనలో భావం లేదా హాస్యం కనిపించలేదు. అయినప్పటికీ, వారు తమ స్వంత వైరుధ్యానికి వారి కళ్ళు కొద్దిగా తెరవకుండా నిరోధించలేకపోయారు. దానిపై నాయకుడు వారిని విశ్రాంతి సమయంలో ఆలోచించడానికి వదిలివేశాడు. ఇంతలో, వారు ఆ భక్తిపరుల వైపు తిరిగి, వారిపై తమ పదునైన బాణాలను ప్రయోగించారు. దానికి వ్యతిరేకంగా వారందరూ అవి హింస బాణాలు అని అరిచారు. ఆ బాణాలు మనస్సాక్షి యొక్క అవయవాన్ని సూచించే మెదడులోని ఆ భాగాన్ని చాలా ఖచ్చితంగా తాకాయి. అవి చాలా తీవ్రంగా గుచ్చుకున్నాయి. చివరికి పురుషులు వారి ఆదేశాలను తీవ్రంగా పాటించడం ప్రారంభించారు. ఫలితంగా, ఈ ఉదాహరణ చాలా ఆసక్తికరంగా ఉంది. కొంతకాలం తర్వాత, దేశం తన సొంత ఆలోచనా విధానానికి తిరిగి వచ్చింది. బ్రిటన్లోకి ప్రవేశించిన 1000 సంవత్సరాల తర్వాత, క్రైస్తవ మతం ఆంగ్ల మతంగా మారింది. సంపదను ఆరాధించడం రద్దు చేయబడింది.
దాని బోధకులు చెల్లాచెదురుగా మరియు నాశనం చేయబడ్డారు మరియు వారి స్వంత స్థానానికి పంపబడ్డారు. చాప్టర్ 11. 11వ శ్రమ. హెర్క్యులస్ హెస్పెరైడ్స్ నుండి బంగారు ఫలాన్ని ఎలా పొందాడు? హెస్పెరైడ్స్ అనే పదం పాశ్చాత్య కన్యలను సూచిస్తుంది. ప్రాచీన కాలం నాటి హెస్పెరైడ్స్ వారి తోట అని పిలువబడే ఒక చిన్న స్వతంత్ర ప్రాంతాన్ని కలిగి ఉన్నారు. అది ఎక్కడ ఉందో పండితులు విభేదిస్తారు. అపోలోడోరస్ దానిని హైపర్బోరియన్ల దేశంలో ఉంచుతాడు, అంటే ఉత్తరం దాటి ఉన్న ప్రాంతంలో. అందువలన ప్రశాంతంగా వీచే గాలులకు స్థానిక ఆవాసం మరియు పేరు ఇవ్వడానికి అతను తనను తాను చాలా కవితా మనస్సు గల వ్యక్తిగా నిరూపించుకుంటాడు. ఎందుకంటే ఈ భూగోళంపై జాన్ ఓ గ్రోట్స్ నివాసం అని మేము విశ్వసించే ఉత్తర ధ్రువం దాటి వాతావరణం తప్ప మరేమీ కనుగొనబడలేదు. మరియు ఉత్తర ధ్రువం కూడా దీనికి విరుద్ధంగా ఉందని నమ్మడానికి ప్రతి కారణం ఉంది. దీనిని మన పాఠకుల కాక్నీ లేదా క్లాసికల్ అభిరుచుల ప్రకారం అన్ని మంచు లేదా ఏమీ లేదు అని అర్థం చేసుకోవచ్చు. హెసియోడ్ హెస్పెరైడ్స్ను సముద్రం మీదుగా తీసుకువెళతాడు. కాని అతను వాటిని ఎంతసేపు లేదా ఏ ప్రదేశానికి తీసుకువెళతాడు అని చెప్పలేదు. అత్యంత ప్రజాదరణ పొందిన అభిప్రాయం ప్రకారం వారి నివాసం ఆఫ్రికాలోని మౌంట్ అట్లాస్ సమీపంలో ఉంది. వారిని రాత్రి పిల్లలు అని పిలిచేవారు, బహుశా వారు నల్లగా ఉండటం వల్ల, మరియు వారు మూరిష్ బానిసలు అనే ఊహ మీద, నిస్సందేహంగా నిజం. ఒక పిల్లల మనస్సును ప్రకాశవంతం చేసే ఆ కవితా రత్నాలలో ఒకదానిలో, మేరీ అనే యువతికి ఆమె తోట ఉత్పత్తి గురించి ఒక ప్రశ్న అడిగారు. అది ప్రధానంగా బంగారు పిప్పిన్లను కలిగి ఉంటే, ప్రశ్నించే వ్యక్తి తిండిపోతు గురించి మాత్రమే ఆలోచిస్తాడు. కానీ పిప్పిన్లు నిజంగా బంగారు ఆపిల్ల అయితే, సమాధానం అద్భుతం ని ఆకర్షిస్తుంది. అది ఒక పచ్చి అబద్ధంగా పరిగణించబడకపోతే, అది దూకుడు ని రేకెత్తిస్తుంది. హెర్క్యులస్పై విధించిన 11వ శ్రమ ఏమిటంటే, యూరిస్టియస్ హెస్పెరైడ్స్ తోటను దోచుకోవాల్సి వచ్చింది. ఆ స్థలం ఉక్కు ఉచ్చులు మరియు స్ప్రింగ్ తుపాకులు ఇంకా కనుగొనబడలేదు, ఒక భయంకరమైన డ్రాగన్ చేత కాపలాగా ఉంది. అతనికి హెర్క్యులస్ తనను తాను నిరూపించుకున్నాడు. సెయింట్ జార్జ్ అతను రాక్షసుడిని చంపి ఆపిల్లను దొంగిలించాడు. మరొక కథనం ప్రకారం అతను అట్లాస్ను ఆ రకమైన దొంగిలించమని చెప్పి, ఆపై అతన్ని దోచుకున్నాడు. కానీ అదే కథనంలో, అట్లాస్ దొంగతనం చేస్తున్నప్పుడు హెర్క్యులస్ ఆకాశాన్ని తన భుజాలపై మోస్తున్నాడు. కాబట్టి ఈ కథను స్థానిక భాషలో, ఇది మరింత బలంగా పెరుగుతుంది అని పిలవబడే దానికి ఉదాహరణగా తీసుకోవాలి. ఇంగ్లీష్ హెస్పెరైడ్స్లో పాశ్చాత్య బానిసలతో పాటు ఇతర పాశ్చాత్య ప్రజలు కూడా ఉన్నారు. వారు ఎక్కువగా పశ్చిమంలో సాధారణంగా వెస్ట్ ఎండ్ అని పిలువబడే ప్రాంతంలో నివసించారు. వారిని వివిధ తరగతులు పిలిచేవారు, వాటిలో ముఖ్యమైనవి ప్రైవేట్ సర్కిల్స్ మరియు లార్డ్స్ ఆఫ్ the don.
వారి తోటలు ప్రధానంగా స్ప్రింగ్ గార్డెన్స్ మరియు మే ఫెయిర్స్, కానీ వారికి ఫెయిర్ ఇంగ్లాండ్లోని అనేక జిల్లాల్లో విస్తారమైన ఎకరాలలో విస్తరించి ఉన్న ఇతర తోటలు ఉన్నాయి. ఈ తోటల పండ్లు బంగారు రంగులో ఉన్నాయి, అంటే అవి బంగారు పండ్లు. వాటిలో కొన్ని తినడానికి మంచివి, చాలా మంచివి. నిజానికి, వాటిలో చేపలు, మాంసం మరియు ఉత్తమ కోడి ఉన్నాయి. వాటిలో ఎక్కువ భాగం త్రాగడానికి అనువైనవి. నిజమైన అరుం పొటాపైల్, ఇది ఫాలెర్నియన్ యొక్క ఉత్తమ చిన్న బీర్ను గుర్తుకు తెస్తుంది. ఇది ప్రాచీనులు రుచి చూడగలిగే వైన్లు మరియు మద్యం జాతులలో ఒకటి. సంక్షిప్తంగా, ఇది ఈ జీవితంలోని అన్ని సౌకర్యాలు మరియు విలాసాలను కలిగి ఉంది, డబ్బు పొందగలిగినంత వరకు. ఈ తోటల ప్రత్యేకతను వివిధ తెలివిగల పరికరాల ద్వారా నిర్వహించేవారు, మరియు ఆచరణాత్మకంగా డ్రాగన్లు కాదు, కానీ తక్కువ శ్రేణికి చెందిన వ్యక్తులు అమలు చేశారు. వారు కోతి జాతిని పోలి ఉంటారు మరియు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ మరియు నీలం వంటి వివిధ రంగుల అద్భుతమైన దుస్తులను ధరించారు. వారి దుస్తులు బంగారం మరియు వెండి టోపీ, పట్టీలు, బటన్లు, బకిల్స్, భుజం పట్టీలు మరియు బ్యాడ్జ్ తరగతికి చెందిన ఇతర ఆభరణాలతో అలంకరించబడ్డాయి. ఇవి సిగ్గు యొక్క చిహ్నాలుగా కనిపించాయి మరియు వారి తలలు తెల్లటి దుమ్ము లేదా పొడితో పూయబడి పోమాటం అనే దుర్వాసనగల పదార్థంతో కలిపి ఉండటంతో ఈ నెపం మరింత బలపడింది. వేదికపై మూర్ఖుడి పాత్రను లేదా సరదాగా ప్రేమించే పర్యాటకుడి పాత్రను పోషించే వ్యక్తి తన రూపాన్ని వికృతం చేసే విధంగా ఇలాగే ఉంటాడు. అయితే, ఈ పురుషులు తమ సిగ్గులేనితనం పట్ల చాలా గర్వపడ్డారు మరియు ప్రత్యేక భాగాల ద్వారాల వద్ద నిలబడి తమను తాము ఆంగ్లేయుల కంటే గొప్పవారిగా భావించే కమ్ ఇల్ ఫౌట్ జాతి వారందరి ప్రవేశాన్ని నిరోధించడానికి వారు నిరంతరం వ్యర్థం మరియు అహంకారానికి చిహ్నాలుగా చూడబడ్డారు. హెర్క్యులస్ ప్రయత్నం మరియు పని ఏమిటంటే సామాన్య ప్రజల ప్రయోజనం కోసం హెస్పెరైడ్స్ బంగారు ఫలాలను పొందడం. జూన్ మరియు జూలైలలో ఆహ్లాదకరమైన మధ్యాహ్నాలలో అతను రాటెన్ రో అని పిలువబడే తెగల సాధారణ విశ్రాంతి స్థలానికి వెళ్తాడు. అక్కడ అతను హెస్పెరైడ్స్ గురించి ఆలోచిస్తాడు, వారి పండ్లను ప్రదర్శిస్తాడు మరియు వారి తోటల పువ్వులతో తనను తాను అలంకరించుకుంటాడు. ఇది అతని నోటిలో నీరు కారేలా చేస్తుంది మరియు పేదరికం మరియు పేదరికం యొక్క అసూయ భావాలను రేకెత్తిస్తుంది. వారు ఈ అరుదైన దృశ్యాన్ని ఆసక్తికరమైన కళ్లతో చూస్తూ వారి దురదృష్టాన్ని శపించి వారి పొరుగువారి సంపదను కోరుకునేవారు. హెర్క్యులస్ ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే ఈ పండుగను ఉల్లంఘించడాన్ని ఆమోదించలేదు, కాని ఆకలితో ఉన్న కడుపులు మరియు ముళ్లకు అలాంటి స్వేచ్ఛను ఇచ్చాడు. హెస్పెరైడ్స్ పండ్లను సాధారణ ప్రజలకు పంపిణీ చేయడం మంచిది అని అతను భావించాడు, అతను దానిని నిశ్శబ్దంగా చేయగలిగితే.
ఎందుకంటే అది ఉన్నవారిలో దాని సమృద్ధిని అతను అర్థం చేసుకోలేకపోయాడు మరియు దానితో ఏమి చేయాలో అతనికి తెలియదు. కాబట్టి అతను దానిని కుక్కలకు, ముఖ్యంగా విదేశీ కుక్కల గుంపుకు విసిరాడు. ఇది అతనికి ఉన్న ఏకైక సలహా, ఎందుకంటే వాటి అరుపులు అతని చెవులకు సంగీతం. మన హీరోకి వివేకవంతమైన కన్ను మరియు అందం యొక్క భావన ఉంది. మరియు అతను రూపాల యొక్క చక్కదనం, మర్యాద యొక్క చక్కదనం మరియు హెస్పెరైడ్స్ వారి బంగారు పండ్లను తిన్నప్పుడు వారికి అందించబడిన మధురమైన ప్రశాంతతను ప్రశంసతో చూడకుండా ఉండలేకపోయాడు. వారి శరీరాలను అలంకరించిన పువ్వుల వైభవాన్ని ఆలోచిస్తూ అతను తన చూపులను సడలించలేదు. కాని అతను ఇంకా మర్త్యుడిగానే ఉన్నప్పటికీ, మానవ స్వభావం యొక్క ప్రకాశవంతమైన రూపాన్ని చూసినప్పుడు అతని ఆత్మ ఎంత ఆందోళన చెందుతుందో, అతని ఆశలు ఎంత తీవ్రంగా ఉంటాయో అతనికి తెలియకపోతే. అతని కోరికలు ఆగిపోతాయని మరియు అతని హృదయం దాని ఆలోచనతో చల్లబడిపోతుంది, గుడ్డలతో కప్పబడి, మురికి, వికారమైన మరియు పేదరికం యొక్క క్షీణతతో వికృతంగా ఉంటుంది. సెయింట్ గిల్స్ యొక్క అనాగరికత ఒక అనాగరి కంటే తక్కువ కాదు, ఒక గొప్ప, గొప్ప, సౌమ్యంగా కనిపించే కన్యలా, దేవత కంటే తక్కువ కాదు అని అతను భావించాడు. కిరాణా వ్యాపారి మరియు వర్తకుడు తనను మానవత్వం మరియు దైవత్వంపై విశ్వాసం నుండి దూరం చేస్తారని అతను భావించాడు. అటువంటి నీచమైన స్వభావం గల వ్యక్తికి ఆత్మ మిగిలి ఉందా అని ప్రశ్నించడానికి అతను శోధించబడ్డాడు. అందువల్ల అదృష్టవంతులైన హెస్పెరైడ్స్ అనుభవిస్తున్న ప్రయోజనాల గురించి కొంతవరకు సాధారణ ప్రజలకు అవగాహన కల్పించాలని ఆయన కోరుకున్నాడు. దీనికోసం ఆయన అపోలో మరియు గ్రేసెస్లను మనుషుల మధ్యకు పంపాడని, వారి మనస్సులను పెంపొందించడానికి, వారికి విద్యను అందించడానికి మరియు హెస్పెరిడియన్ ఫలం పట్ల కోరికను కలిగించడానికి తన పనిని ప్రారంభించాడని కొందరు అంటున్నారు. కానీ నిజం ఏమిటంటే, ఆయన స్వయంగా ఒక గురువుగా వ్యవహరించి, భూమి అంతటా జ్ఞానం, చక్కదనం మరియు శుద్ధీకరణను వ్యాప్తి చేశాడు మరియు అజ్ఞానం, అసభ్యత మరియు మొరటుతనాన్ని శిక్షించడానికి తన దండాన్ని ఉపయోగించాడు. అందువలన వారి క్రూరత్వం మరియు మూర్ఖత్వం కారణంగా తక్కువ బిరుదుకు అర్హమైన అనేక తరగతులు మరియు పరిస్థితులను ఆయన రద్దు చేశాడు. ఇప్పుడు ప్రజల కళ్ళు తెరవడం ప్రారంభించాయి. పదవులు మరియు బిరుదులను కలిగి ఉన్నవారు వారిని మూర్ఖులుగా పరిగణించారు. గౌరవం నిజమైన విలువ కలిగిన వారికి మాత్రమే ఇవ్వబడింది. హెస్పెరిడియన్ పండు పట్ల సాధారణ ఆకలి సృష్టించబడింది. ఇప్పుడు మిగిలి ఉన్నది దానిని సమాజం అంతటా న్యాయంగా పంపిణీ చేయడమే. హెర్క్యులస్ వెంటనే తోటల్లోకి చొరబడి, తన బలమైన చేతితో బంగారు ఫలాన్ని దొంగిలించి, దానిని తీసుకెళ్లి, దానిని తీసుకెళ్లి ఉండేవాడు. కాని అతను అలా చేయలేదు. వారు తమ యజమానులకు వాటిని అమ్మే లేదా తమకు నచ్చిన వారికి ఇచ్చే స్వేచ్ఛను మాత్రమే ఇచ్చారు.
దానిని వారు కృతజ్ఞతగా అంగీకరించారు మరియు పెరుగుతున్న జనాభాపై తమ ఆధిపత్యాన్ని కొనసాగించడానికి శాసనసభ చేసిన ప్రయత్నాలు వారిని అప్పుల్లోకి నెట్టాయి. వారి ఫలవంతమైన ఎస్టేట్లు క్రమంగా దేశవ్యాప్తంగా పంపిణీ చేయబడ్డాయి. తక్కువ సమయంలోనే హౌథ్రోన్ ఆధ్వర్యంలోని గ్రామ నృత్యాలు అల్మాక్ నృత్య వివాహాల వలె అందంగా మారాయి, కాకపోయినా అంతకన్నా ఎక్కువ, బెనిఫిట్ క్లబ్ ప్రయాణికుల లేదా కార్ల్టన్ నృత్య వివాహాల వలె సున్నితమైనవి. ప్రతిచోటా ఇంగ్లీష్ మాట్లాడేవారు, స్వచ్ఛమైన భాష ఉచ్చరిస్తారు. ఇంటి కార్యాలయంలో వలె కౌంటర్ వద్ద పని జరిగింది. మిల్లర్ డచెస్తో టీ తాగాడు. ఎర్ల్ తన దర్జీతో భుజాలు తడుముకున్నాడు. అందరూ మర్యాదగా ఉన్నారు, ఎవరూ తన సహచరులకు నమస్కరించలేదు, మరియు అందరినీ గౌరవించండి అనే సామెత విశ్వవ్యాప్తంగా గమనించబడింది. చాప్టర్ 12. 12వ శ్రమ. హెర్క్యులస్ ఇంగ్లీష్ ప్లూటో మరియు సెర్బెరస్లను ఎలా జయించాడు? అతని చివరి గొప్ప రచన. బృహస్పతి మరియు అల్క్మెనా కుమారుడు మరియు ఈ పేజీల హీరో మధ్య కొన్ని విషయాల్లో చాలా బలమైన పోలిక ఉంది. హెర్క్యులస్ లాగా, పంచ్ తన క్లబ్తో ప్రతిదీ నిర్వహిస్తాడు, మరియు అతను సరీసృపాలు మరియు వేటాడే జంతువులను నాశనం చేయనప్పుడు, అతను ప్రతిరోజూ బెయిలిఫ్లు, కానిస్టేబుళ్లు, కేథడ్రల్ వార్డెన్లు మరియు ఆ తరగతికి చెందిన ఇతర రాక్షసుల తలలను నరికివేస్తాడు. పంచ్ కూడా హెర్క్యులస్ చేసినట్లుగా కెచ్ను జయిస్తాడు, మరియు అతని చివరి ఘనత మనిషి శత్రువుపై విజయం. ఈ విషయంలో అతను మరియు హెర్క్యులస్ ఒకరినొకరు ఎంత పోలి ఉన్నారో 10 నిమిషాలు గడిచేలోపు పాఠకుడికి తెలుస్తుంది. ఇంగ్లాండ్లో ఒకప్పుడు టార్టరస్ ఉండేది. ఇది నిజంగా టార్టరస్. ఒక విషయంలో ఇది న్యాయవాదుల నివాసం నుండి భిన్నంగా ఉంటుంది. ఇది డివ్ల నివాసం కాదు, లాజరస్. ఇది పేదలకు శిక్షాస్థలం. పేదలకు శిక్షాస్థలం. మన పూర్వీకులు ఎంత కనికరం లేకుండా, క్రూరంగా, దుర్మార్గంగా ఉండేవారో పాఠకుడు ఆశ్చర్యంతో ఆశ్చర్యపోతాడు. వారికి అవి ఉన్నా లేకపోయినా, వారు భూమిపై అలాంటి ప్రదేశాన్ని స్థాపించారు. దీనిని యూనియన్ వర్క్ హౌస్ అని పిలిచేవారు. స్వర్గం రాకముందే ఈ గొప్ప జాతీయ నేరం ఎలా జరిగింది? ఇంగ్లాండ్లో రాజకీయ ఆర్థికవేత్తలు అని పిలువబడే జ్ఞానుల వర్గం ఉద్భవించింది. ఆర్థికవేత్తను తరచుగా లోభికి తేలికపాటి పర్యాయపదంగా ఉపయోగిస్తారు, మరియు ఈ వ్యక్తులు నిజంగా రాజకీయ లోభిలు. పేదలను తక్కువ ఖర్చుతో ఎలా నిర్వహించాలనేది వారి ముందున్న గొప్ప ప్రశ్న. వారు వాటిని కలిగి ఉండకపోవడమే చాలా మంచిది. కానీ ఆకలితో ఉన్న ప్రజలు అడవికి వెళ్లడానికి, ఇళ్లను కూల్చివేసేందుకు, ఎండుగడ్డిని కాల్చడానికి, గొంతు కోయడానికి మరియు ఇతర చెడులకు పాల్పడటానికి తగినవారని అనుభవం నిరూపించింది. రాజకీయ ఆర్థికవేత్తలు వారి వస్తువులు మరియు మృతదేహాల పట్ల గొప్ప గౌరవాన్ని కలిగి ఉన్నారు. దురదృష్టవంతులైన పేదలను చంపడాన్ని చట్టబద్ధం చేయడం వారి మనస్సులలో సహజమైన విషయానికి అని అనుకోవచ్చు. కానీ ధనవంతులు మరియు పేదల మధ్య స్పష్టమైన గీతను గీయడం మరియు జీవితానికి భద్రత కల్పించే ఆస్తి అర్హతను నిర్ణయించడం కష్టంగా ఉండేది.
బహుశా ఈ కారణంగానే ఈ పథకం ఎప్పుడూ అమలులోకి రాలేదు. కానీ దాని విషయానికొస్తే, పేద తల్లికి తన సంతానాన్ని నాశనం చేయడానికి అన్ని రకాల ప్రేరణలు ఇవ్వబడ్డాయి, ఎందుకంటే ఆమె అలా చేస్తే, ఆమె చంపబడుతుంది. తద్వారా జనాభా రెండుగా తగ్గుతుంది. ఈ మానవతా సంస్థ ఆరాధకులు దిగువ తరగతులకు టీకాలు వేయకుండా నిరోధించడానికి ప్రయత్నించి ఉండవచ్చు, కానీ వ్యాధి వ్యక్తిగత విషయానికి కాదు. శరీరం మరియు ఆత్మను కలిపి ఉంచడం కంటే వేరే సహాయం లేదు. అలా చేయడం ఇకపై రాజకీయ ఆర్థిక వ్యవస్థ సూత్రం కాదు. కానీ దీనితో పాటు, పేదరికాన్ని నివారించడం, ప్రజలు పేదలుగా మారకుండా నిరోధించడం ఆ శాస్త్రం యొక్క లక్ష్యం, ఎందుకంటే దాని ప్రొఫెసర్లు నిశ్శబ్దంగా మనిషి పేదరికం అతని స్వంత తప్పు వల్లనే అని భావించారు. ఈ ఆలోచన ఫలితంగా, ఎవరూ పేదవాడిగా పుట్టకూడదు, మనస్సు మరియు శరీరంలో బలహీనంగా ఉండకూడదు, కాలు విరిగిపోకూడదు, చూపు కోల్పోకూడదు లేదా సహజ కష్టాల్లో పనిచేయకూడదు లేదా అతని జీవనోపాధిని నిరోధించే ఏదైనా ప్రమాదానికి బలి కాకూడదు. మానవాళి అజ్ఞానం వల్ల దురదృష్టకరమని భావించినవన్నీ ఇప్పుడు నేరాలు మరియు దుర్గుణాలుగా మారాయి. ఇవి స్వేచ్ఛా సంకల్పాన్ని దుర్వినియోగం చేయడం ద్వారా ఉద్దేశపూర్వకంగా చేయబడతాయి. ఈ సహస్రాబ్దిలో, ఈ సిద్ధాంతం నిస్సందేహంగా దాని ప్రతిపాదకుడిని అరాచకత్వానికి అర్హత కల్పిస్తుంది. కానీ మన పూర్వీకులకు చాలా ఆలోచనలు ఉన్నాయి మరియు చాలా పనులు చేశాయి, వాటిని మనం ఇప్పుడు పిచ్చి అని పిలవాలి. రాష్ట్ర కవాతు లేదా లార్డ్ మేయర్ షో యొక్క పాత చిత్రాన్ని మనం చూసినప్పుడు, అటువంటి ప్రదర్శనలలో ప్రదర్శించే నటులు మానసిక వికలాంగులు కాదని తేల్చడం కష్టం. పేదరిక నిర్మూలన యొక్క తుది సంక్షేమ లక్ష్యాన్ని సాధించడానికి, రాజకీయ ఆర్థికవేత్తలు కొత్త పేద చట్టం అనే ఖచ్చితమైన చట్టాన్ని రూపొందించారు. పాత పేద చట్టం, మనం చట్టబద్ధమైన చట్టం అని కాదు, 18 శతాబ్దాల క్రితం నాటి చట్టం, ఒక సోదరుడు ఆకలితో ఉంటే, అతనికి ఆహారం పెట్టాలి, దాహం వేస్తే అతనికి పానీయం ఇవ్వాలి, ఆహారం మరియు పానీయం అతను తనను తాను నింపుకునే విధంగా ఉండాలి, మరియు తన పొరుగువారి పట్ల అతని స్వీయ ప్రేమ అతను అంగీకరించవలసిన కొలతగా ఉండాలి అని ఆదేశించింది. అందువల్ల, ఉదాహరణకు, నీటి కాఠిన్యం గతంలో క్రైస్తవ దాతృత్వం సిఫార్సు చేసిన ఆహారం కాదు. అది పాత పేద చట్టం యొక్క ఆహారంలో చేర్చబడలేదు. కానీ కొత్త చట్టంలో ఇది ఒక ముఖ్యమైన అంశం. అంతేకాకుండా, నీరు చాలా సమృద్ధిగా ఉంది. మిగిలిన ఆహారం దాదాపు అదే నాణ్యతతో ఉంది. సాధారణంగా ప్రజలు తినే ఆహారంతో పోలిస్తే, ఒక రకమైన ముతక ఆహారం.
రాజకీయ ఆర్థికవేత్తలు చాలా తెలివిగా అంచనా వేసినట్లుగా, ఒక వ్యక్తి ఒక రకమైన చెడు ఆహారం తో జీవించడం కంటే తన నరాలను అణగదొక్కడానికి ఇష్టపడతాడు. ఆహారం చౌకగా మరియు అసహ్యంగా ఉండాలనే సూచనను వారు తెలివిగా అర్థం చేసుకున్నారు. కానీ విషయానికి అక్కడితో ముగియలేదు. కొత్త పేదల చట్టం ప్రకారం బాధితుల కోసం చేసిన నిబంధనలు దేశీయ ఏర్పాట్లకు అద్భుతంగా అనుగుణంగా ఉన్నాయి. యూనియన్ వర్క్హౌస్ను బాహ్యంగా వీలైనంత జైలులాగా చేశారు మరియు దాని అంతర్గత ఏర్పాట్లు ఒక రాక్షసుడిని నిర్బంధించడానికి రూపొందించబడ్డాయి. ఇందులో విశ్రాంతి లేని పెద్దల కోసం ఒక చెరసాల మరియు హింసాత్మక వ్యక్తుల కోసం కొరడా దెబ్బల గది ఉన్నాయి. అందువల్ల ఇది చాలా తెలివిగా సౌకర్యం గురించి కనీస ఆలోచన లేని ఎవరూ జీవించడానికి ఇష్టపడని ప్రదేశంగా మార్చబడింది. చాలా తెలివిగల పద్ధతుల ద్వారా దాని అసౌకర్యం పెరిగింది. ఉదాహరణకు, ఒక పేద ఖైదీ ముక్కు కారం ఆస్వాదిస్తూ దొరికితే, అతను వెంటనే ఆ విలాసాన్ని కోల్పోతాడు. స్నేహపూర్వక సందర్శకుడి దయ చక్కెర ముద్దను జోడించడం ద్వారా దుఃఖం యొక్క కప్పును తీయడానికి అనుమతించబడలేదు. కానీ వర్క్హౌస్ వ్యవస్థలో చాతుర్యం యొక్క కళాఖండం భార్యాభర్తల విడిపోవడం. ఎందుకంటే వారి దుఃఖాన్ని తగ్గించడానికి పరస్పర సానుభూతి తప్ప మరేమీ లేదు మరియు ఇది కోరదగినది కాదు. మరియు యవ్వనం తర్వాత మొదటిసారి విడిపోయిన ఆ వృద్ధ, ప్రేమగల జంట యొక్క చేదు కన్నీళ్లు చూసేవారికి ఇంకా బోధనాత్మక ఉదాహరణ. పనివారు తమ తలలు గుండు చేయించుకుని, సిగ్గు అనే వస్త్రాన్ని ధరించవలసి వచ్చింది, మరియు ఇతరులు తమ స్థితికి తీసుకురాబడతారనే భయంతో అలా చేయవలసి వచ్చింది. ఇంగ్లీష్ టార్టరస్ అలాంటిది. ప్లూటో అప్పుడు దాని మంత్రి, మరియు అతను దానికి అధ్యక్షత వహించాడు. దాని మూడు తలల రాక్షసుడు సెర్బెరస్ను పేదలా కమిషన్ అణచివేసింది. లావుగా, చెడుగా కనిపించే, కోపంగా, ఎర్రటి ముక్కు గల క్రూరమైన జంతువు, అతని సంతానం మనం ప్రస్తావించడం మర్చిపోకూడదు. గంట. పురాతన కాలం నాటి హెర్క్యులస్ సెర్బెరస్ను తన గుహ నుండి బయటకు లాగినట్లుగా, తన ప్రాణాధార బలంతో ఇంగ్లాండ్లోని సెర్బెరస్ను, దాని మొరిగే మరియు కొరికే ఉన్నప్పటికీ, పగటి వెలుగులోకి లాగాడు. అతను జైలు రహస్యాలను బయటపెట్టాడు. అతను వాటిని దేశం చెవుల్లోకి ఉరుముకున్నాడు. అమానవీయమైన మరియు దుష్ట చట్టాన్ని నాశనం చేయండి. జాన్ ఓ గ్రోట్ ఇంటి నుండి ప్రపంచంలోని అత్యంత దూర ప్రాంతాల వరకు తన కేక ప్రతిధ్వనించే వరకు అతను తన ప్రయోగాలను ఆపలేదు. క్రూరమైన చట్టం రద్దు చేయబడింది. నగ్నంగా మరియు ఆకలితో ఉన్నవారికి దయ చూపబడింది. ఆ క్షణం నుండి రాజకీయ ఆర్థికవేత్తల ఇబ్బంది మరియు గందరగోళం మధ్య దేశం అభివృద్ధి చెందడం ప్రారంభించింది. పేదలకు ఇచ్చే దాతృత్వం లాభదాయకమైన రుణంగా నిరూపించబడింది.
హెర్క్యులస్ తన 12 శ్రమలలో రెండవదాన్ని పూర్తి చేశాడు, కాని అతను బేకర్ డజను చేయాలని నిర్ణయించుకున్నాడు. అతని చివరి శ్రమ 13వ శ్రమ. దీని గురించి మనం క్లుప్తంగా మాట్లాడుకుందాం. హెర్క్యులస్ తన గొప్ప పనిని పూర్తి చేయడం ద్వారా జాతీయ రుణాన్ని తీర్చుకున్నాడు. పంచ్ యజమాని తన ఆదాయంలో పదోవంతును ఆ నిజమైన దేశభక్తి ప్రయోజనం కోసం ఉదారంగా కేటాయించమని బలవంతం చేయడం ద్వారా అతను ఈ గొప్ప పని చేశాడు. హెర్క్యులస్ శ్రమల విజయం ఇంగ్లాండ్ను ప్రపంచానికి ఒక ఉదాహరణగా మార్చింది. ప్రపంచం దానిని గొప్ప ఆనందంతో అంగీకరించింది. అందుకే మనం ఇప్పుడు జీవిస్తున్న సార్వత్రిక శాంతి మరియు ఆనందం. ముగింపు. చూసినందుకు ధన్యవాదాలు.